ముస్లింలము మేము ముస్లింలము, పల్లెటూర్లలో ఉండేటి ముస్లింలము, మూలవాసులము మూలవాసులము, ఈ నేల తల్లి మట్టి బిడ్డలము. అరబ్బీ ఉర్దూలు రానోళ్ళము, అరబ్బీ ఉర్దూలు రానోళ్ళము, అంత తెలుగులోనే చదువుకున్నోళ్ళము. ముస్లింలము మేము ముస్లింలము, పల్లెటూర్లలో ఉండేటి ముస్లింలము, మూలవాసులము మూలవాసులము, ఈ నేల తల్లి మట్టి బిడ్డలము. మాదిగొల్ల ముత్తెమ్మ సిన్నమ్మని, మాకు రెడ్డొల్ల రామరెడ్డి పెద్దయ్యనే, కొంటొల్ల వేనయ్య అన్నైతాడు, మాకు మాలొల్ల మల్లమ్మ పిన్నైతది. గా గౌండొల్ల గోపాలు అన్నైతాడు, మాకు బోయొల్ల బాలన్న బావైతాడు, కురువొల్ల కొమరన్న మామైతాడు, మాకు గొల్లొల్ల రామయ్య తాతైతాడు. సాకాలి సోమయ్య మంగళ కాటయ్య, వడ్ల వీరాచారి ఎరకాలి ఎల్లయ్య, వడ్ల వీరాచారి ఎరకాలి ఎల్లయ్య. ఎవరింటికెళ్ళినా వరుసుంటది, ఎవరింటికెళ్ళినా వరుసుంటది, రక్త బంధమాలే పల్లె కలిసుంటది. ముస్లింలము మేము ముస్లింలము, పల్లెటూర్లలో ఉండేటి ముస్లింలము, మూలవాసులము మూలవాసులము, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే. పొద్దు వరిసి పొద్దు గూకేదాకా పొట్ట తిప్పలకై దేవులాట, చేతి వృత్తులంటూ ఏమీ లేవు, మేము చెయ్యనటువంటి పని లేదు. పల్లెల్లో హిందూ ముస్లింలము పాలల్లో నీళ్ళలా కలిసుంటాము, గా పల్లెల్లో హిందూ ముస్లింలము పాలల్లో నీళ్ళలా కలిసుంటాము. మత పిచ్చిగాళ్ళు మంట పెడితే, మనవు సంపదిగాళ్ళు లొల్లి పెడితే, మనవు సంపదిగాళ్ళు చిచ్చు పెడితే, మత పిచ్చిగాళ్ళు లొల్లి పెడితే, గా మత పిచ్చిగాళ్ళు లొల్లి పెడితే ఊరంతా ఒక్కటై ఎండ నిలిసే. భోజనుల ఆ భోజనుల బలమెంతో దండిగుంది, భోజనుల బలమెంతో దండుగుంది, మాకు సబ్బండ వర్గాల అండ ఉంది. ముస్లింలము మేము ముస్లింలము, పల్లెటూర్లలో ఉండేటి ముస్లింలము, మూలవాసులము మూలవాసులము, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే. పల్లెల్లో కరువస్తే పట్నమెల్లి, పల్లెల్లో కరువస్తే పట్నమెల్లి, గా బస్తీల్లో బతికేటి ముస్లింలము. పల్లెల్లో కరువస్తే పట్నమెల్లి, ఆ పట్నాల్లో బతికిన ముస్లింలము. పల్లెల్లో మాకొక్క ఇల్లున్నది, పల్లెల్లో మాకొక్క ఇల్లున్నది, పల్లె జనమంతా మా జాను జిగిరిలేను. ముస్లింలము మేము ముస్లింలము, పల్లెటూర్లలో ఉండేటి ముస్లింలము, మూలవాసులము మూలవాసులము, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే, ఈ నేల తల్లి మట్టి బిడ్డలమే.